రేష్మా పాడించు.
ఆ, సరే సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు మీ దగ్గర?
సార్ ఒక్కరే వచ్చారు సార్.
అవునా? ఎవరు, రేష్మానా?
ఆ, ఆ, రేష్మా సార్.
వాలంటీర్. పాడేది రేష్మా, పాడించేది కూడా రేష్మానే.
పేరు ఒకటే.
రేష్మా, ఆరవ తరగతి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, దామల చెరువు. పాడు రేష్మా.
అందరికీ నమస్కారములు. నా పేరు ఎస్ రేష్మ. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మా సార్ పేరు శ్రీ పత్తిపాటి రమేష్ నాయుడు గారు. ఇప్పుడు నేను ఒక సీస పద్యం చెప్తాను. మాతృభాష నుడులు మాధుర్యపసుడులు, మాతృభాష నుడులు మాధుర్యపసుడు దొరుకురా చెలిగింట చెరుకు తీపి సహజ పరిమళము చక్కని పదజాల మాండలికపు శోభ మనకు దిక్కు. ఇంపైన పద్యము సొంపైన భావము, ఇంపైన పద్యము సొంపైన భావము, ఇంపైన పద్యము సొంపైన భావము నాల్కపై నడియాడ నాణ్యమగును. పరిభాష పదములు పల్కెడి తీరును పరికించి చూడు మా భారమౌను. తెలుగు భాషలోన తీయని పదముల, తెలుగు భాషలోన తీయని పదముల రసమూలుత త్రాగు రమ్యమౌను. తెలుగు తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా, తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా, పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు. శుభరాత్రి.
చెప్పు చెప్పు నీ
అలాగే ఇంకెవరన్నా వచ్చారా?
వీడియో ఆన్లో ఉంది.
లేదు సార్, ఒక్కరే వచ్చారు.
అని చెప్పు.
తదుపరి వేరే ఎవరన్నా?
సార్ పలకపల్లి సార్, ఇక్కడ
ఇక్కడ ఒక పాప కనపడుతుంది, ఎవరు?
పలకపల్లి సార్, పలకపల్లి సార్.
ఆ, సార్ పలకపల్లి.
ఆ, పోలా గారా?
చెప్పు బుజ్జి.
ఆ, అవును సార్, అందరికీ నమస్కారం సార్.
నమస్కారములు. నా పేరు అక్షిత, ఏడవ తరగతి చదువుతున్నాను. మా గురుదేవి గారి పేరు డాక్టర్ పోలా సాయి జ్యోతి. మాతృభాషలో మాతృభాష నుడులు మాధుర్యపు సుడులు దొరుకురా తెలుగింట చెరకు తీపి సహజ పరిమళంబు చక్కని పదజాల మాండలికపు శోభ మనకు దక్కు. ఇంపైన పదం పద్యము సొంపైన భావము నాల్కపై నడయాడ నాణ్యముగను. పరభాష పదములు పలికెడి తీరు పరికించు చూడు మా భారమౌను. తెలుగు భాషలోన తీయని పదముల రసములూట త్రాగు రమ్యమౌను. తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా, పత్తి పాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారాలు. నా పేరు నందిని. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా గురుదేవి గారి పేరు డాక్టర్ పూల సాయి జ్యోతి టీచర్. మాతృభాష నుడులు మాధుర్యపు సుడులు దొరకురా తెలుగింట చెరకు తీపి సహజ పరిమళంబు చక్కని పదజాల మాండలికపు శోభ మనకు దక్కు ఇంపైన పద్యము సొంపైన భావము నాల్కపై నడయాడ నాణ్యముగాను పరభాష పదములు పలికెడి తీరును పరికించి చూడుమా భారమౌను తెలుగు భాషలోన తీయని పదముల రసములూట త్రాగు రమ్యమౌను తల్లి ప తల్లి తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా పత్తిపాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారాలు. నా పేరు స్రవంతి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా గురుదేవి గారు పేరు డాక్టర్ పోల సాయి జ్యోతి. తెలుగు మాతృభాషలోన మా మాతృభాషలోన
ఇంకా
మాతృభాష నుడుల
మాతృభాష నుడుల
మాతృభాష నుడుల మధుప
ఏయ్
మాతృభాష నుడుల మాధుర్యమున మాధుర్యం సుడులు దొరకురా తెలుగింట చెరకు తీపి సహజ సహజ
పరివార
సహజ పరివార చెరకు చక్కని పదజాల.
నేర్చుకోలేదా నాన్న?
కానీ కానీ
నేర్చుకున్నారు కానీ
సరే పర్వాలేదు. ఇంకా వేరే ఎవరన్నా ఉన్నారా?
పర్వాలేదు పర్వాలేదు, తోచినంత చెప్పమ్మా.
అక్షిత ఇంకెవరన్నా ఉన్నారా?
సరే,
అక్షిత
లేరు టీచర్, ఎవరు లేరు ఇక్కడ.
మొదట పాట
ఒక్క నిమిషం సార్. అక్షిత ఇంకెవరన్నా ఉన్నారమ్మా?
లేదు టీచర్.
మొదట పాడిన రేష్మ మళ్ళీ ఒకసారి ఆలపించు.
ఆ సరే.
అక్కడ అజాన్ చెప్తున్నారు ముస్లిమ్స్, పక్కన మసీద్ ఉంది, అందువల్ల డిస్టర్బెన్స్ అయింది. మళ్ళీ ఒకసారి పాడిద్దాం మొదటి మొదట పాడిన రేష్మాని.
ఒక్క నిమిషం ఆగండి.
ఆ అలాగే మీరు చెప్పండి.
సాయి జ్యోతి గారు మొత్తం ముగ్గురు పాడితే అందులో మొదటి పాట ఎవరమ్మా?
అక్షిత సార్, బి అక్షిత,
ఆరవ తరగతి.
ఏడో తరగతి.
తర్వాత నందిని,
నందిని, తర్వాత అమ్మాయి.
పత్తిపాటి గారు.
ఆ ఆర్య
సాయి జ్యోతి గారు
అక్కడ మసీదు పక్కన ఆ డిస్టర్బెన్స్, ఆ శబ్దం వస్తుంది, అల్లా పాడుతున్నారు వాళ్ళు, అందువల్ల అది కట్ అయిందంట. మళ్ళీ ఒకసారి పాడతామని చెప్తున్నారు రేష్మ.
కట్ అయినట్లేదు.
రేష్మ లైన్ లో లైన్ లో ఉన్నావా రేష్మ?
ఆ, ఉన్నాను సార్.
ఒకసారి పాడిచ్చు అమ్మాయి దగ్గర.
ఆ, అలాగే.
అందరికీ నమస్కారం. నా పేరు రేష్మ.
నే- నేరుగా నేరుగా సీస పద్యం పాడి, ఆల్రెడీ పాడావు కదా.
నేను ఐదో తరగతి.
ఆ,
భాష నుడులు మాధుర్యపు సుడులు దొరకురా తెలుగింట చెరుకు తీపి సహజ పరిమళము చక్కని పదజాల మాండలికపు శోభ మనకు దిక్కు. ఇంపైన పద్యము సొంపైన భావము నాల్కపై నడియాడు నాణ్యమగును. పరిభాష పదములు పల్కెడి తీరును పరికించి చూడుమా భారమౌను. తెలుగు భాషలోన తీయని పదముల తెలుగు భాషలోన తీయని పదముల రసమూలుత త్రాగు రమ్యమౌను. తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా, తల్లి భాష తెలుగు తప్పక నేర్చుమా, పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు. శుభరాత్రి.
ఆ, మంచిది.
మంచిదండి. అయిపోయింది అందరు పాడటం.